హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. Koramenu chepala iguru కూర నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తాను. ఈ ఇగురు కూర మాత్రం రుచిలో అద్భుతంగా ఉంటుందండి. ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఇవేనండి కొర్రమీను చేపలు. నేను రెండున్నర కిలోలు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా ఉప్పు నిమ్మరసంతో కడిగేసిన తర్వాత కచ్చాపచ్చిగా దంచుకున్న పొట్టు తీసిన వెల్లుల్లి రెమ్మలు ఏడు ఎనిమిది వేసుకోవాలి. ఇప్పుడు చిన్న స్పూను పసుపు, ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను జీలకర్ర పొడి, రెండు వేయించినాయనండి. ఇప్పుడు ఇందులో మూడు స్పూన్లు కల్లుప్పు వేసుకోవాలి. సాల్ట్ వేస్తే అంత టేస్ట్ ఉండదు. ఇందులో ఇప్పుడు నాలుగు స్పూన్లు కారం వేసుకోవాలి. ఎప్పుడూ చెప్పేదేనండి, నాన్ వెజ్లోకి కాస్త కారం ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఒక స్పూను ఆయిల్ పోసి వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చేప ముక్కలకి బాగా పట్టేలాగా ఇలా మర్దనా చేస్తూ ప్రతి ముక్కని కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న చేప ముక్కల మీద మూత పెట్టేసేసి ఒక పది పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో నాలుగు ఐదు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక చిన్న స్పూను మెంతులు వేసుకోండి, బాగుంటుంది. తర్వాత కట్ చేసుకున్న మీడియం సైజు మూడు ఉల్లిపాయలు వేస్తున్నాను. ఇగురు కూర అన్నాను కదా, అందుకనే కాస్త గ్రేవీ కోసం. ఇప్పుడు ఇందులో ఒక రెమ్మ కరివేపాకు, మూడు నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక చిన్న స్పూను అల్లం పేస్ట్ వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఆల్రెడీ నేను చేప ముక్కల్లో వేసి కలిపెట్టాను కదా, ఇప్పుడు అందుకనే ఒక స్పూను అల్లం పేస్ట్ వేసాను. ఇప్పుడు కలిపెట్టుకున్న ఈ చేప ముక్కలు వేసుకోవాలి. ఇలా కలిపి కర్రీ చేయండి, చాలా బాగుంటుంది. ప్రతి ముక్కకు కూడా మనం ఉప్పు కారం చక్కగా పడుతాయి అన్నమాట. ఇప్పుడు ఈ గిన్నెలోనే కొంచెం నీళ్లు పోసి చేప ముక్కల మీద పోసేసి ఇప్పుడు గరిటె పెట్టి చేప ముక్కల్ని కలపొచ్చండి. ఇప్పుడు మీ ఇష్టం, ఎంతసేపు అయినా కలుపుకోండి. తర్వాత కొంచెం కొత్తిమీర చల్లుకుని ఇప్పుడు ఈ కర్రీ మీద మూత పెట్టేసేసి పది పదిహేను నిమిషాలు మీడియంలో పెట్టుకుని ఉడికించుకోండి. చూడండి, నేను పదిహేను నిమిషాల పాటు ఉడికించాను. ఇప్పుడు ఇందులో చాలా తక్కువ కొంచెం చింతపండు పులుసు, ఇగురన్నారు కదా చింతపండు పులుసు పోస్తున్నారేంటి అనుకోకండి, కొంచెం పులుసు పోయండి, ఇగురు కూర అయినా కానీ బాగుంటుంది. ఇప్పుడు ఇలా ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసేసి ఇంకొక పది నిమిషాలు కర్రీని ఉడికించుకోవాలి. చూడండి, పది నిమిషాల తర్వాత ఆయిల్ సపరేట్ అయింది కదా. ఇగురు కూరకి ఈ మాత్రం గ్రేవీ ఉంటే సరిపోతుందండి. అబ్బబ్బబ్బా, కర్రీ ఫ్లేవర్ మాత్రం అద్దిరిపోతుందండి. మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్స్ వేసేసుకోవటమే. ఇవి రెండు మన గార్డెన్లోవేనండి. ఈ koramenu chepala iguru కూర మీకు కూడా నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో టేస్టీ వెరైటీ రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching.